దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము దాసత్వపు ఇల్లు నుండి రక్షణ లేదా విడుదల అనే విషయాన్ని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. బైబిలు గ్రంథము నుండి కొన్ని వచనాలు చూసి ఎలా దేవుడు మనల్ని విడుదల చేశాడు అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. దాసత్వపు ఇల్లు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 8వ వచనము. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు గనక తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనక యెహోవా బహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతి నుండి మిమ్మల్ని విడిపించెను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో రాజు, ఐగుప్తు దేశపు రాజైన ఫరో రాజులో ఇజ్రాయిల్ ప్రజలు కొన్ని వేల సంవత్సరాల నుండి దాసత్వానికి గురైపోతున్నారు, నలిగిపోతున్నారు, ఎంతో రోదన పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అయితే వారు ప్రతిరోజు దేవునికి ప్రార్థించేవారు, ప్రభువా, ఈ ఫరో రాజు బందిఖాన నుండి మమ్మల్ని విడిపించు అని ప్రార్థన చేస్తూ ఉండేవారు. వారి మొరను దేవుడు ఆలకించి మోషే అనే ప్రవర్తను తాను దగ్గరకు పంపి ఆ ఫరో రాజు దగ్గర నుంచి అనేక రకములైన ప్రవర్తనలతోటి అనేక రకమైన ఫరో రాజుకు నచ్చ చెప్పుటకు ఇజ్రాయేలు ప్రజలను అక్కడ నుండి బందిఖాను నుండి బయటికి తీయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ఎన్నో తెగుళ్ళు ఆ దేశం మీదకు రప్పిస్తాడు. ఎన్నో మహిమలు, దేవుని గల మహిమలు చూపిస్తాడు. కానీ ఫరో రాజు ఒప్పుకోడు. ఆయన మాట నెరవేర్చువాడు గనక ఆయన మోషే ద్వారా ఆ గృహము నుండి రప్పించాడు. రప్పించే విషయంలో కూడా అనేక మంది, ఎంతోమంది సైన్యము ఒక ప్రక్క, ఇజ్రాయేలు ప్రజలు ముందు మోషే నడుస్తూ ఉన్న క్రమంలో ఫరో రాజు మరలా వెనక సైన్యం తీసుకొని ఇజ్రాయేలు ప్రజల్ని వెంబడిస్తూ చంపాలని వెంబడిస్తున్న క్రమంలో అనేకమైన అడ్డంకులు వచ్చాయి. సముద్రం అడ్డం వచ్చింది. మోషే దేవుణ్ణి ప్రార్థించి, ప్రభువా, నీ చిత్తము నెరవేర్చుటకు నన్ను పంపావు, అడుగో ఫరో రాజు నన్ను తరుముకుంటూ మా ప్రజలను తరుముకుంటూ వస్తున్నాడు కనుక నీవే నన్ను రక్షించగల దేవుడు, నీవే నన్ను ప్రార్థించాడు. తద్వారా ఎర్ర సముద్రాన్ని చీల్చివేసి రెండు పాయలుగా ఆ ఇజ్రాయేల్ సైన్యాన్ని సముద్రంలో గుండా బయటికి నడిపించాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహిమలు ఎలా ఉంటాయంటే కంటికి కనపడవు, చెవులకు వినపడవు. కాబట్టి దేవుని ప్రజలు ఐగుప్తు రాజైన ఫరో దగ్గర నుంచి మోషే విడిపించగలిగాడు. కనాను దేశానికి తీసుకెళ్లే క్రమంలో అనేకమైన ఇబ్బందులు గురైపోయారు ఇజ్రాయేల్ ప్రజలు. ఆ ఇజ్రాయేల్ ప్రజలు మాకు అక్కడే బాగుంది, అక్కడే మాకు ఆహారం బాగుండేది, ఇక్కడికి వచ్చినాక చప్పిడి కూరలు చప్పిడి ఆహారం అని అనేక రకములుగా మోషేపై తిరుగుబాటు చేసే మోషేను నానా భ్రష్టత్వం పట్టించిన ఇజ్రాయేల్ ప్రజలు. అందుకే అంటున్నాడు, నేను బానిసత్వపు ఇంటి నుండి నేను బయటికి రప్పించాను, కానీ వారు నన్ను మరుచుదురేమో అంటున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 14వ వచనములో, నీ మనస్సు మంచిది, దాసులు గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరిచెదవేమో. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు వాళ్ళు చేసిన ప్రార్థనని ఆలకించి పాలు తేనె కారే కనాను దేశానికి తీసుకెళ్లే క్రమంలో ఎన్నో అవంతరాలు ఎదురయ్యాయి, ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి, ఎన్నో బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినా విడిపించిన ప్రజలు దేవుణ్ణి గుర్తించలేక, ఇది దేవుని చిత్తమని గ్రహించలేక వారు భ్రష్టత్వానికి మరలా గురయ్యి మరలా దాసత్వం అనే గృహంలోకే పోవాలి, దాసత్వంగా ఉన్న ఆ దేశంలోకే మేము పోవాలని అనేక రకములుగా వారు బాధపడిపోయారు. ఇంకొక ఇల్లు ఉంది ఇక్కడ, తన రక్తముతో భద్రపరిచిన ఇల్లు. అదేమిటో చూద్దాం. నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనంలో, ఈ మాట రాయబడి ఉంది. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తము చూసి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు ఏ తెగులు మీ మీదకి రాదు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఐగుప్తు దేశంలో తెగుళ్ళు వచ్చినాయి, రకరకాలుగా ఉగ్రతలు ఎదురైనాయి. గొర్రె పిల్ల రక్తముతో తన ఇంటి ద్వారబంధాలు కడుక్కుంటారో ఆ ఇంటిని నేను రక్షిస్తాను. ఆ ఇంటిలో ఎదురయ్యే సాతాను శోధనను కూడా ఆ దరిదాపులకు రాకుండా నేను చూస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ఇది తన రక్తముతో భద్రపరిచిన ఇల్లు. మొదటగా ఐగుప్తు దేశము నుండి రప్పించాడు. రెండవదిగా తాను భద్రపరిచిన గొర్రెపిల్ల రక్తముతో దారబంద్రాలు కడిగిన ఇంటి నుండి కాపాడుతానంటున్నాడు. యెరికో పట్టణం అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో రాహాబు అనే ఒక వేశ్య ఉంది. ఆ యెరికో పట్టణాన్ని, ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకోవటానికి దేవుడైన యెహోవా యెహోషువను బలపరుస్తాడు. యెహోషువ నాయకత్వంలో యెరికో గోడలను పడగొట్టడానికి ముందుకు పంపుతాడు. అయితే ఆ క్రమంలో యెహోషువ ఆ యెరికో పట్టణ పరిస్థితుల్ని కూలసికంగా గమనించటానికి ఇద్దరు ఏగులు వారిని పంపుతాడు. ఆ ఏగులు వారు వేశ్య అనబడే రాహాబు ఇంటిలో వచ్చి ఆ ఇంటిలో స్వేద తీర్చుకుంటున్న సమయంలో రాహాబు అనే వేశ్య వీర రాకడని గమనించి ఆ ఇంటిలోకి రప్పించుకొని, నిజమైన దేవుడు మీ యెహోవా దేవుడే, దేవుని చేసిన మహిమలను చూశాను, ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, ఆ సముద్రంలో మార్గము కూడా ఆరిపోయేలాగా అరికాలికి మట్టంటకుండా ఆయన మహిమతో అందరినీ కాపాడాడు. కాబట్టి పైన ఆకాశమందు కానీ కింద భూమి అందు కానీ ఏ దేవుడును లేడు, మీ యెహోవా దేవుడే గొప్పవాడు అని రాహాబు విశ్వాసముతో ఆ ఏగులు వారిని చెప్పింది. ఆ ఏగులు వారు రాహాబు ఇంటికి వచ్చారని గమనించిన ఆ దేశపు భటులు తలుపు కొట్టే సమయంలో రాహాబు వాళ్ళని రక్షించి వెనక తట్టు కిటికీ నుంచి కిందకు పంపే క్రమంలో, అయ్యా నీ దేవుడు గొప్పవాడు, నన్ను రక్షించులాగా ఈ యెరికో పట్టణం పాడేసే, ఈ యెరికో పట్టణం నాశనం చేసే క్రమంలో నన్ను నా ఇంటి వారిని రక్షించేలాగా నాకు ఒక మాట ఇవ్వండి. వేసైన రాహాబు అడిగినప్పుడు వారు చక్కగా నీవును నీ ఇంటి వారును సురక్షితంగా ఉండటానికి నేను ఒక మాటిస్తున్నానని మాటిస్తారు. చూడండి, అది ఎక్కడో చూద్దాం. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనంలో, నీవు మమ్మును దింపిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారము కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రిని, నీ ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము. దేవునికి మహిమ కలుగునగాక. వారందరినీ నీ ఇంట్లో చేర్చుకో, అప్పుడు నీవు రక్షించబడతావు అని చెప్తారు. ఇది ఎర్రటి దారపు ఇల్లు. మొదటేమో ఐగుప్తు నుంచి ఇజ్రాయేలు ప్రజల్ని రక్షించాడు. రెండోదిగా ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలను గొర్రెపిల్ల రక్తముతో కడిగిన దారబంధనాన్ని చూసి ఆ ఇంటికి ఏ తెగులు రాకుండా, ఏ ఆపద రాకుండా రక్షించాడు. మూడోదిగా రాహాబు ఇంటిని రక్షించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసముండి దేవుని పట్ల విధేయత కనపడిచి దేవుని పట్ల యథార్థతగా మనం బ్రతికినట్లయితే మన ఇంటిని కూడా రక్షిస్తాడు. మన ఇంట్లో వాళ్ళంతా కూడా రక్షణ మార్గంలో ఉండాలి. ఉదాహరణకు నోవాహుకు ఈ దేశమంతా చెడిపోయింది. నోవాహు, నీవు ఓడను నిర్మించుకొని ఆ ఓడలో నీవు నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఆ ఓడలోకి ఎక్కండి అని చెప్పినప్పుడు నోవాహు విశ్వాసముతో ఆ మాట విని చితీసారపక మానతో కట్టెలను కొట్టి ఏ ఏ కొలతలు చెప్పాడో, ఎక్కడ దారబంధనం ఉండాలి, ఎక్కడ ఇల్లు ఉండాలి, ఎక్కడ ఏ కిటికీ ఉండాలి, ఏ కొలతలతో తయారు చేయాలో అదే కొలతలతో తయారు చేసిన నోవాహు అనేక మందికి సువార్త ప్రకటించిన వారు రాకపోగా ఆ నోవాహు వాడ మాత్రమే రక్షించబడింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన కుటుంబ సభ్యులు మాత్రం కూడా తన రక్షణలో నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడను, నమ్మని వాడికి శిక్ష విధించబడను అని లేఖనాలు మనకు తెలియచెప్తున్నాయి. కనుక మనము మన ఇంటి వారు మొత్తము కూడా రక్షణ పొంది ఆ రక్షణలో మనము ఆ ఇంటి రక్షణ పొంది ఉన్న ఇంటిలో మనం ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రాహాబు వారి అన్నదమ్ములు తల్లిదండ్రులు ఎలా అయితే రక్షించారో, నోవాహు వారి అల్లుళ్ళు కూతుర్లు ఎలా రక్షించబడ్డారో అలాగే మనమందరం కూడా రక్షించబడతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ పొంది యేసు రక్తములో కడగబడి ఆ రక్తము ద్వారా రక్షణ పొంది మనమందరము కూడా రక్షణ కలిగిన ఇంటిలో మనం భద్రంగా ఉన్నట్టయితే మన ఇంటి చుట్టూ కూడా ఏ సాతాను శక్తులు దురంధకార శక్తులు రాకుండా మనల్ని కాపాడుతూ ఎల్లవేళలా కోడి తన రెక్కల కింద తన బిడ్డలను ఎలా దాచుకుంటుందో అలాగ దాచుకొని మన కుటుంబాన్ని వర్ధింపజేస్తాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.